అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం భోగి, సంక్రాంతి, కనుమ విషయాలను తెలియజేయడానికి మన స్టూడియోలో ఉన్నారు శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు, వేద పండితులు, జ్యోతిష్య పండితులు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురుగారు, భోగి విశిష్టతను తెలియజేయండి. భోగి పళ్ళు ఏ వయసు వాళ్ళకి పోస్తారు, అది కొంచెం మాకు తెలియజేస్తారా?
మంచి ప్రశ్న వేసావమ్మా. దాని గురించి అన్ని వివరాలు మేము తెలుపుతాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యభగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని అంటారు. ఈ యొక్క పండుగకు భోగి పండుగను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం మనకందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా చిన్నారులపై భోగి పళ్లను పోస్తారు. భోగి రోజు సాయంకాలం సమయం బొమ్మల కొలువును కూడా జరుపుకుంటారు కొంతమంది. బొమ్మల కొలువు అలవాటు లేని వారు మామూలుగానే పూజ జరుపుకుంటారు. అయితే సరిగ్గా భోగి రోజు మంటలు ఎందుకు వేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, అసలు భోగి పేరు ఎలా వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏమిటి, కథనాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయనం కాలంలో భూమికి దూరంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణం తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు దక్షిణాయనంలో తారసపడినటువంటి కష్టాలు బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను మనం వేస్తారు. భుగు అనేటువంటి సంస్కృత పదం నుండి భోగి అనేటువంటి పదం వచ్చిందని చరిత్ర ద్వారా మనకు తెలుస్తోంది. భోగం అంటే సుఖం, భోగం అంటే భోగం. ఇటువంటి యొక్క పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగా పొందిందని దానికి సంకేతంగా భోగి పండుగ అనేటువంటి ఆచరణలో వచ్చినట్లు పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా ఈ భోగి రోజునే. కాబట్టి ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తినటువంటి పవిత్రమైనటువంటి రోజు కూడా ఈ భోగి రోజే అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపినటువంటి రోజు కూడా ఈ భోగి రోజే అని, అందుకే ఈ రోజు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ యొక్క జనవరి నెలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధారణంగా చలి మంటలను వేసుకుంటారు. కానీ భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా ఈ భోగిని జరుపుకుంటూ ఉంటారు.
పండగకి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది మనకు. ఈ సమయంలో ఇంతకు ముందు పెట్టినటువంటి గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, మనకు శ్వాసకోశకు సంబంధమైనటువంటి వ్యాధులు కూడా మనకు దూరం అవుతూ ఉంటాయి. కాబట్టి అనేక రోగాల నుండి ఉపశమనం మనకు లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి కూడా ఈ భోగి మంటల్లో మనకు వేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన శక్తివంతమైనటువంటి గాలి మన వాతావరణంలో విడుదలవుతూ ఉంది. అందుకే భోగి మంటలు ప్రతి పల్లెటూరులో విధిగా చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐక్యమత్యం పెంచడంలో ఈ భోగి అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. అగ్నిదేవుడిని ఆరాధిస్తూ వాయుదేవుడికి గౌరవం ఇచ్చినట్టు భావిస్తారు. భోగి పండుగ రోజున సాయంత్రం వేళలో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. ఇదే రోజున చిన్నారుల తలపై భోగి పళ్లను పోస్తారు. ఇదే రోజున బృందావనంలో శ్రీహరిని పిల్లవాడిగా మార్చి దేవతలందరికీ ఈ బదరీ పళ్ళు అంటే రేగు పండ్లతో భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి భోగి పళ్ళు ఈ రోజున పిల్లలపై పోయడం వలన వారికి శారీరకంగా, మానసికంగా శక్తి లభిస్తుంది, విద్యావంతులవుతారు. మూఢబుద్ధి నుంచి దూరమై వారికి ఆయురారోగ్యాలన్నీ కూడా కలగటంలో ఈ భోగి పళ్ళు ఎంతగా ఉపయోగపడుతూ ఉంటాయి. మరి ఇటువంటి భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ రోజున ఇటువంటి యొక్క శుభమైనటువంటి పనులు మనం చేయడం వల్ల మంచి ఫలితాలు కలిగి ఆయురారోగ్యాలతో మనము ఉండగలము. భోగి అనే పదానికి అర్థం భోగభాగ్యాలతో కలిగి ఉండటం అనేది భోగి అనేటి అంటారు. మరి అటువంటి భోగి రోజున ఈ యొక్క పనులు, ఈ యొక్క మంచి పనులు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.
భోగి పండుగ గురించి చాలా వివరంగా వివరించారు గురుగారు. నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. భోగి పళ్ళు ఏ వయసు వారికి పోస్తారు, మాకు కొంచెం తెలియజేస్తారా?
భోగి పళ్ళు ఏ వయసు వారికి పోస్తారనేటువంటి ప్రశ్న గురించి అయితే జన్మించిన సమయం నుండి 1వ సంవత్సరం నుండి 5 సంవత్సరాల వరకు కూడా మరియు 6వ సంవత్సరం వరకు కూడా ఈ భోగి పండ్లు అనేటివి పిల్లలకు పోస్తూ ఉంటారు.
రేగు పండ్లతోటి ఈ భోగి పండ్లు పోస్తారు. మరియు వాటిలో ఇంకా ఏ ఇతర వస్తువులు కలుపుతారంటే శనగలు, చిల్లర రూపాయలు, పూలు మరియు జీడి గింజలు, ఇవి కూడా కలిపి భోగి పండ్లను పోస్తారు. జీడి గింజలు దేనికి కారణం, వాటిని కూడా కలిపి ఎందుకు పోయాలి అంటే జీడి గింజలు అనేటివి నరదృష్టికి సంబంధించినటువంటి ఒక ధాతువులు కాబట్టి ఆ జీడి గింజలు కలిపి పోయడం వల్ల చిన్న పిల్లల్లో ఉండేటువంటి ఆ నరఘోషలు కానీ దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి శనగలు కూడా ఎందుకు కలుపుతారు వాటిలలో అంటే శనగలు అనేటివి గురుగ్రహానికి సంబంధించినటువంటి ఒక ధాన్యం కాబట్టి ఆ ధాన్యంతో కలిపిపోయడం వలన గురువు యొక్క శక్తి ఏదైతే ఉందో ధనం, ధాన్యం, బుద్ధి, వికాసం ఇటువంటి అన్ని కూడా తేజస్సులన్నీ కూడా ఆ పిల్లల్లో కలగాలని ఈ శనగలు కూడా కలిపి ఆ యొక్క భోగి పండ్లు పోస్తూ ఉంటారు. మరియు చిల్లర రూపాయలు డబ్బులు కూడా దాంట్లో కలిపి ఎందుకు పోస్తారు అనే విషయానికి వస్తే ధనధాన్య సంపత్తులు కలిగి ఎప్పుడు కూడా చిరకాలము ఆయురారోగ్యాలతోటి ధనధాన్యములతోటి తులతూగాలని ఆ చిల్లర డబ్బులతోటి కూడా ఈ భోగి పండ్లు పోస్తారు. మరియు పూలు కూడా దాంట్లో కలుపుతారు కాబట్టి ఎప్పుడు కూడా పూలు అనేటివి ఆ చెట్టుకు వికసిస్తూ ఉంటాయి. అటువంటి కారణం చేత వాటి యొక్క గుణాలు అయితే ఉన్నాయో, ఆ చెట్టుకు కాసే పూల గుణాలు ఏవైతే ఉన్నాయో అటువంటి గుణాలన్నీ కూడా వికసించేటువంటి యొక్క తత్వం కలిగి ఉండాలని ఈ పూలు కూడా ఆ భోగి పండ్లల్లో కలిపి చిన్నపిల్లలకు పోస్తూ ఉంటారు. కాబట్టి ఈ భోగి రోజున ఉదయాన్నే లేచి భోగి పండ్లు పోసి అటు తర్వాత స్నానము చేసి నూతన వస్త్రాలు కూడా ధరించాలి. ఈ విధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం వలన మంచి లాభాలు, మంచి ఫలితాలు అనేటివి మనకు కలుగుతాయి.
కావాల్సినవి చాలా ఉన్నాయి. మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe to Daivabalam.